ఇందిరమ్మ ఇండ్ల కొరకు దరఖాస్తు చేసుకున్న వాళ్ళ ఇంటికి అందరికీ వచ్చి కూడా పంచాయతీ సెక్రటరీ గారు ఫోటోలు తీసుకొని వెళ్ళడం జరిగింది. సో ఆ ఫోటోల్లో పోర్టల్లో పంపించడం జరిగింది, అంటే వెబ్సైట్లో పంపించడం జరిగింది. సో సాఫ్ట్వేర్ ప్రకారం ఏంటంటే ఆ ఫోటోలను చూసి 360 డిగ్రీ వెరిఫికేషన్ ద్వారా వీళ్ళ ఇంటి పరిస్థితి ఏ విధంగా ఉంది అనేది స్టడీ చేసి దాంట్లో కొంతమందిని అనర్హులుగా చేయడం జరిగింది. సో ఆ అనర్హుల పేర్లు ఇందులో రాలేదు. సో కొంతమంది పేర్లు వచ్చినాయి. ఇందులో కూడా ఇంకా ఫైనల్ గా ఎలిజిబుల్ ఎవరు ఉన్నారో గ్రామ సభలో తెలుసుకోవడానికే ఈ లిస్టు చదవడం జరిగింది. దీంట్లో మీరు అన్నట్టుగా అర్హత ఉన్నది అంటే అతను అర్హుడు కాడంటే చెప్పండి, దాన్ని నోట్ చేసుకుని మళ్ళీ మేము వెరిఫై చేయడం కూడా జరుగుతుంది.
సార్ సార్ ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం సార్, సార్ సార్, సార్ 2023 ఇల్లు కాలిపోయింది ఇక్కడ సార్.
డిగ్రీలో ఎవరు ఎంక్వైరీ చేసి మాకు ఇల్లు ఉందని ఆమెకు 20 ఏళ్ళకే ఇల్లు లేదు.
సార్ సార్ ఇగో ఇక్కడ సార్.
అట్లాంటి మీరు చేయగలిగితే, మీరు చెప్పగలిగితే చెప్పండి.
చిన్న రిక్వెస్ట్, మీకు చెప్పే ఒకటి ఏంటంటే, ఎవరికైతే నిరుపేదలకు ఇల్లు లేవో వాళ్ళ లిస్టు తీసుకోండి ఫస్ట్. అనర్హులు అర్హులు అని మేము చెప్పము. అర్హులు ఉన్నారు ఇక్కడ, వాళ్ళని తీసుకోండి. అర్హులు ఎవరైతే ఉన్నారో తీసుకోండి. మీరు లిస్టు తీసుకోండి. ఇలా అనర్హులు ఎవరో చెప్పమంటే ఎట్లా చెప్తారు?
సరే, అది
మీరు కూడా చెప్పలేరు.
కాదు.
కాదు. 20 ఏళ్ళ నుంచి ఇల్లు లేదు, ఆయనకి ఇల్లు లేదు, ఆయనకి ఇల్లు లేదు.
కాదు, అట్లాంటి వాళ్ళు దరఖాస్తులు కూడా తీసుకుంటాము.
రాజకీయంగా పొలిటికల్ కాదు ఇది, పొలిటికల్ కాదన్న. పొలిటికల్ గా మాట్లాడుతున్నావు. గ్రామ సభ పొలిటికల్ కాదు ఇది, రాజకీయంగా మాట్లాడుతున్నా.
దయచేసి మీరు ఎవరైతే ఇంకా అర్హులని అనుకుంటున్నారో ఆ అర్హుల పేర్లు రాసివ్వండి. మేము నోట్ అర్హుల పేర్లు రాసుకోవడం జరుగుతుంది.
కూర్చొని మాట్లాడు.
ఆ పేర్లు రాసుకుంటాం, అర్హుల పేర్లు.
మీరు అనర్హుడనే కొట్టేసి ఫోటో తీసుకొని, ఇప్పుడు నాకు సపోజ్ నా ఇల్లుకి వచ్చిండు, నేను అది అప్లికేషన్ పెట్టుకున్నా సార్ వచ్చి ఫోటో దించిండు.
అవునవును రాజేందర్, అది జరిగింది.
దించిన తర్వాత అనర్హుడని లిస్టు నుంచి తీసేసినాక మళ్ళీ ఎట్ట ఎక్కిస్తారు సార్?
ఇప్పుడు అక్కడ
360 డిగ్రీ ఎంక్వైరీ చేసిన అని చెప్పారు. అందులో గవర్నమెంట్ జాబ్ ఉన్న వాళ్ళు ఉన్నారు, కోటీశ్వర్లు ఉన్నారు.
అవును, వాళ్ళని తీసి
360 డిగ్రీ కాదు సార్, కేవలం 60 డిగ్రీ కూడా ఎంక్వైరీ జరగలేదు అందులో. ఇప్పుడు అర్హుడు అనర్హులను తీసేసిన తర్వాత అర్హులను ఎట్ట ప్రకటిస్తారు సార్? ఆ లిస్టు మొత్తం బోగస్.
ఇప్పుడు అట్లా ఎవరైతే
మళ్ళీ కొత్త లిస్టు పెడతాను, అప్పుడు మేము ఓకే అంటాం. ఆ లిస్టు మొత్తం బోగస్. 750 మంది ఎంక్వైరీ చేసిరు. 750 మందిలో అందులో 300 పేర్లు వచ్చినాయి. 300 పేర్లలో కనీసం ఎంతమంది అనర్హులు వెళ్తారు? అర్హులు మాత్రం ఇల్లు లేని వాళ్ళు, ఈయన ఇల్లు కూలగొట్టుకొని ఈయన
వాళ్ళ పేర్లు తీసుకుంటాం అంటున్నా.
అనర్హుడు అని తీసేసిన తర్వాత ఎట్లా వస్తుంది సార్?
ఇప్పుడు అది చెప్పేది వినండి.
360 డిగ్రీ ఎంక్వైరీ చేస్తామన్నారు సార్. ఎంక్వైరీ చేసిన తర్వాత ఈయన అనర్హుడు అని ప్రకటించారు. మళ్ళీ అర్హుడు ఎట్ట అవుతారు సార్ చెప్పండి మీరే.
ఆయన ఏం పొరపాటు ఏం చేసింది తెలుసా?
ఏం చేసింది?
ఆయన కిరాయి ఇంటి దగ్గర ఉన్న ఫోటో దిగిండు. కిరాయి ఇల్లు, కిరాయి ఇల్లు.
సార్, ఈయన అదే ఇంటి దగ్గర దిగిండు.
ఇవ్వకూడదు. అది పొరపాటు చేసిండు ఆయన.
సార్, ఈయన అదే ఇంటి దగ్గర దిగిండు సార్. ఇల్లు కాలిపోయింది ఈయనది, అదే ఇంటి దగ్గర దిగిండు ఫోటో. ఇతను కూడా బెడ్ డెలివరీ అయింది సార్.
సరే, అట్లా అరే
ఏది లేని పొరపాటు చేస్తుంది, అన్ని లెక్క పొరపాటు చేస్తుంది. పేరు సార్ ఏది లేదు, ఈయనకి ఏది లేదు.
అందుకొరకే పేరు తీసుకుంటామంటూ చెప్తున్నాం కదా.
పొరపాటు పొరపాటు జరిగింది సార్. నేనంటే నువ్వు వింటావు. అన్ని జరిగి పొరపాటు ఏంటి సార్ మరి? అన్ని
ఈయనకు అన్ని అర్హుడే ఈయన.
తీసేద్దామా?
కాదు, ఈయన అన్ని అర్హుడే.
అప్లికేషన్ కాదు, మళ్ళా సర్వే చేయరు. ఆ పేర్లన్నీ తీసేసి పచ్చికెళ్ళి ఇంటింటి తిరిగి వారికి ఇయ్యరు.
సర్వే చేయండి.
సరే, ఓకే ఓకే. ఆ రైతు
సార్ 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 ఒక్క మాట వినండి. ఎందుకంటే ఆత్మీయ భరోసా అదే ఉంది పరిస్థితి, ఇప్పుడు ఉన్నటువంటిది ఈ రైతు భరోసా అదే ఉంది పరిస్థితి. ఇండ్లదైతే ఇంకా దారుణం ఉంది. మర్రిగూడెంలో 119 ఇండ్లు తప్ప 120 ఇండ్లు కూడా మనకు అవసరం లేదు. ఎందుకంటే మేము చేసిన అనాలిసిస్ ప్రకారం కూడా ఇప్పుడున్న వీళ్ళు ఎంక్వైరీ చేసినా కూడా, అధికారులు ఎంక్వైరీ చేసినా కూడా అదే వెళ్తుంది తప్ప వేరే లేదు. మొత్తం ఇల్లు లేని వాళ్ళకి ఫస్ట్ దయచేసి ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళని గుర్తించి వాళ్ళకే ఇరి. రాజకీయాలతో సంబంధం లేదు మాకు, రాజకీయం మేము మాట్లాడతలేము. ఒకటి క్లారిటీ, అది ఎవరైనా ఉండండి వాళ్ళకే ఇయ్యండి.
ఫస్ట్ వాళ్ళకి చేయండి సార్.
10 వచ్చినా ఒకటి సార్ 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 మావా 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 సార్ ఒకటే, మేము ఒకటే చెప్తున్నాం.
ఆ పేపర్లు ఉన్న వాళ్ళని తీసేస్తాం, కొత్త మళ్ళా సర్వే చేయరు, మళ్ళా ఇల్లు లేని వాడికే ఇల్లు ఇయ్యరు.
అవసరం అనుకుంటే మళ్ళీ సర్వే చేయండి. మేము పార్టీలకు అతీతంగా మేము అందరం వస్తాం.
ఓకే
ఎలిజిబుల్ గా ఎవరు ఉన్నారో ఆ ఎలిజిబుల్ ఉన్నారో ఫస్ట్ విడతలో మీరు 10 ఇస్తారా, 15 ఇస్తారా, 20 ఇండ్లు ఇస్తారా, 50 ఇండ్లు ఇస్తారా, ఫస్ట్ వాళ్ళకే ఇవ్వండి. పూర్తిగా ఇండ్లు లేని వాళ్ళు 69 మంది మర్రిగూడెంలో ఉన్నారు. రెంట్ పర్పస్ లో ఉన్న వాళ్ళు 29 మంది ఉన్నారు. ఇవన్నీ మా దగ్గర ఉన్నాయి కాబట్టి మేము చెప్తున్నాం మా డాటా. అందుకే దయచేసి అదొకటి గుర్తించండి. నిరుపేదలైనటువంటి వారిని అర్హులుగా ప్రకటించండి. ఎవరికి ఇచ్చినా కూడా మాకు బాధ లేదు. దయచేసి ఒక్కరు కూడా ఈయనకు అనర్హుడు అన్నట్టు ఆయనకు మాత్రం దయచేసి ఇవ్వద్దని చెప్పి మీకు తెలియజేస్తున్నాం.
మీరు మళ్ళీ కూడా ఒకసారి ఎంక్వైరీ చేయండి సార్, లేని వాళ్ళకే ఇవ్వండి.
మీరు చెప్పింది నేను చెప్పేది కూడా మీరు అదే అర్థం చేసుకోండి. వారు చెప్పింది కూడా అదే. ఇప్పుడు ఈ లిస్ట్ లోంచి ఈ లిస్ట్ లో ఉన్న వాళ్ళందరికీ రాదు. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి మాత్రమే వస్తుంది. ఇది ఏంది అయితే
వీళ్ళ లొల్లి ఏంటంటే సార్, వీళ్ళ లొల్లి ఏంటంటే అర్హులైన వాళ్ళకు కూడా ఇల్లు వాళ్ళ పేర్లు రాలే, అందుకని లొల్లి పెడుతున్నారు.
తీసుకుంటాం దరఖాస్తు అని చెప్తున్నారు కదా. వాళ్ళని కూడా
దరఖాస్తు ఇచ్చినాం సార్. దరఖాస్తులో మీరు 753 అప్లికేషన్లు ఉన్నాయి. 750 అప్లికేషన్లు ఉన్నాయి. పేపర్లు లేవంటలే ఉన్నాయి, అవి తీయండి బయటికి.
ఇప్పుడు నేను చదివాను కదా. ఇప్పుడు.